ఏసీపీ తిలక్ ఆదేశాల మేరకు జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వరరావు పర్యవేక్షణలో పెనుగంచిప్రోలు ఎస్ఐ అర్జున్ ఆధ్వర్యంలో అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు చేపడుతున్నట్లు జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వరరావు తెలిపారు. అరవై ఐదవ జాతీయ రహదారిపై ప్రమాద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే జాతీయ రహదారిపై పెనుగంచిప్రోలు మండలం తోటచెర్ల నుంచి గరికపాడు వరకు పదిహేడు జంక్షన్లలో ప్రమాద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు వహించాలన్నారు. అతి వేగంతో వాహనాలు నడిపి ప్రాణాలను పోగొట్టుకోవద్దని సూచించారు. అదేవిధంగా హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడపాలని కోరారు. ఫేస్ వాష్ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నట్లు తెలిపారు. అర్ధరాత్రి రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు హైవేపై వెళ్లే వాహనాలను ఆపి డ్రైవర్లకు ముఖం కడిగించి వారిని నిద్రమత్తు నుండి లేపి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు తగు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట సిఐ, పెనుగంచిప్రోలు ఎస్ఐ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. N T R police commissionerate commissioner Shri S V Rajasekhara Babu గారి ఆదేశాల మేరకు మన రూరల్ డీసీపీ కెఎం మహేశ్వరరాజు గారు పర్యవేక్షణలో నందిగామ ఏసీపీ ఏజీబీ తిలక్ గారు సూచనల మేరకు పెనుగంచిప్రోలు ఎస్ఐ గారు, నేను ఈ జగ్గయ్యపేట సర్కిల్ పరిధిలో తోటచర్ల దగ్గర నుంచి గరికపాడు వరకు సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఉన్నది. ఇక్కడ Thotacherla, Nawabpet, Konnakanchi cross roads, Gauravaram, Venkata Sai food plaza, Sher Mahmoodpet cross roads, Balusupadu ఈ ప్రాంతాల్లో విలేజ్ నుంచి హైవే మీద ఎక్కేటటువంటి జంక్షన్ రోడ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ డివైడర్ కటింగ్స్ కూడా ఉన్నాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం డెత్ రేట్ తగ్గించాలని, ఇన్ యాక్సిడెంట్స్ కూడా మ్యాక్సిమం తగ్గించే క్రమంలో ఈ హైవే మీద ఈ శాండ్తో కూడినటువంటి డ్రమ్స్ని పెట్టి స్పీడ్ని రెగ్యులేట్ చేయడం, అదేవిధంగా విలేజ్ నుంచి నేషనల్ హైవేకి కనెక్ట్ అయిన రోడ్లు మీద వచ్చే వాహనాలు స్పీడ్ రెగ్యులేట్ చేయడం కోసం ఆ రోడ్స్ ఎంట్రన్స్లో స్పీడ్ బ్రేకర్లు పెట్టించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ జంక్షన్స్ వద్ద ఉన్నటువంటి ఈ స్టాప్ బోర్డ్స్ కానీ, శాండ్ డ్రమ్స్ని కానీ, స్టాపర్స్ని కానీ గమనించి వాళ్ళ యొక్క స్పీడ్ని రెగ్యులేట్ చేసుకుంటూ వెళితే చాలా ప్రమాదాలను అరికట్టవచ్చు. ఈ ఏదైతే సూచనలు ఉన్నాయో ప్రజలు తప్పకుండా పాటించి మాకు సహకరించాలని, తద్వారా ఈ యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడానికి సాధ్యమవుతుందని మీ ఛానల్స్ ద్వారా ప్రజలను కోరుకుంటున్నాను. అదేవిధంగా హైకోర్టు ఆదేశాల ప్రకారం పెండింగ్ ఉన్నటువంటి ఈ చలానాస్ని క్లియర్ చేయడానికి సిపి గారు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయమన్నారు. ఆ స్పెషల్ డ్రైవ్లో భాగంగా పెండింగ్ ఉన్నటువంటి ఈ చలాన్స్లన్నీ కలిపి క్లియర్ చేయాలి. తొంభై రోజులు దాటిన ఈ చలానాస్ని వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. మీ సేవా కేంద్రాల్లో, అదేవిధంగా మా పోలీస్ స్టేషన్లో కూడా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. మా పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది ద్వారా, జిఎంఎస్కేఎల్ ద్వారా ఈ ఈ ఛానల్ క్లియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ పెండింగ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కానీ, లేదా మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, మా జిఎంఎస్ గారు ఫోన్ చేసినప్పుడు వాళ్ళ దగ్గరే ఈ పరివాహన యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లోన ఈ పెండింగ్ చలాన్లు క్లియర్ చేయాలని కోరుతున్నాం. లే తొంభై రోజులు దాటిన తర్వాత మీ వాహనాలు సీజ్ చేయబడతాయి. ప్రజలంతా ఇది గమనించగలరు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా టూ వీలర్ నడిపేటువంటి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. శరీరంలో తల అనేది చాలా ఇంపార్టెంట్ పార్టు. కాళ్ళు విరిగినా, చేతులు విరిగినా, పక్కటెములు విరిగినా మళ్ళీ ఎమ్మటనే జాయింట్ అవుతాయి. కానీ తలకి ఏదైనా జరిగిందంటే లోన్ ఇంటర్నల్ హెమరేజ్ అయ్యి కోమాలోకి వెళ్ళి అటు నుంచి ఇటు ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి మీ మీద ఆధారపడిన కుటుంబ సభ్యులకు మీరు ఒక చేయూతనివ్వాలి, ఒక ఆధారం కావాలి. మీరు మీరు ఆధారం అయినప్పుడే, మీరు చేయూతైనప్పుడే మీ కుటుంబాన్ని మీరు చేదోడు వాడుగా ఉంటారు. కాబట్టి మీ మీద నమ్ముకున్న కుటుంబ సభ్యులకు మీరు ఇబ్బంది పడకుండా మీరు చేయవలసిందల్లా ఒకటే, టూ వీలర్ మీద ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కడు ఇంటికాంచి బయలుదేరి మళ్ళీ ఇంటికి చేరే వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. మనం సెల్ ఫోన్ని ఏ విధంగా అయితే ప్రతి చోట క్యారీ చేస్తున్నామో, టూ వీలర్ డ్రైవ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ లేకుండా బయటకు రావద్దు. మా పోలీసుల విజ్ఞప్తి ఏంటంటే, శరీరంలో అతి ముఖ్యమైన పార్ట్ తల కాబట్టి ఆ తలను కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. కాబట్టి ఆ తలను రక్షించేది హెల్మెట్ కాబట్టి హెల్మెట్ విధిగా ధరించాలి. హెల్మెట్ ధరించిన వారి మీద మేము ఈ ఈ చలనా రైజ్ చేయడం జరుగుతుంది. నూట ముప్పై ఐదు రూపాయలు కా అని ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు. మాది విజ్ఞప్తి అనుకుంటారో, అభ్యర్థన అనుకుంటారో, ఇది మా మంచి కోసం చెప్తున్నారని భావిస్తారో ప్రజలు ఇది ముఖ్యంగా గమనించాలి. Thank you అండి.